నల్గొండ క్యాంపు కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని పూర్తి స్థాయిలో ఆదుకుంటామన్నారు. రైతులకు మద్దతు ధర చెల్లించి ధాన్యాన్ని కొనుగోలు చేయించాం. తడిసిన ధాన్యాన్ని మద్దతు చెల్లించి కొనుగోలు చేసే బాధ్యత మాది. రైతు బంధు విషయంలో గత ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను చెల్లించామన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఓడిపోతున్నామనే భయంతో రైతు బంధును నిలుపుదల చేయించారని, ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుందని, కాబట్టి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని పెద్ద మెజారిటీ తీసుకుని వచ్చే విధంగా కృషి చేయాలన్నారు.
పడ్డ అకాల వర్షాలకు సంబంధించి బాగా గత నెల రోజులుగా బాగా ఎండలు, ఎండాకాలం తీవ్ర రూపం దాల్చడం ఈసారి, అలాగే పోయినసారి వర్షాల తరంగా కరువుతో కొద్దిగా పంటలు ఎండిపోవడం, ఆ తర్వాత ఎమ్మడే పోయిన సంవత్సరం కంటే ఒక 20 రోజుల ముందే ఐకేపీ సెంటర్లు తెచ్చి చాలా వరకు ధాన్యాన్ని మద్దతు ధర కొనడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒకసారి మేము మిర్యాలగూడ పోయినప్పుడు సన్న వడ్లు 21, 2200, మినిమం 2500 కొంటారని మిల్లర్లు చెప్తే 24, 2500 తక్కువ కాకుండా ఆ రోజుకి వెళ్ళి కొనిపించడం జరిగింది. ఎక్కువ ధాన్యం కూడా ఇప్పటికే చాలా సెంటర్లు ధాన్యం మన దగ్గర కూడా మొత్తం అయిపోయింది దాదాపు. నల్గొండ జిల్లాలో కానీ తెలంగాణ యావత్ గురించి మాట్లాడుతున్నాను నేను. నల్గొండ జిల్లా, భువనగిరి జిల్లాలో కొద్దిగా మిగిలింది. మొన్న 2 డేస్కి వెళ్ళి నేను కలెక్టర్, జాయింట్ కలెక్టర్తో మాట్లాడుతూ అక్కడ రామన్నపేట, చౌటుప్పల, జేకేతం ఆ ఏరియాలో బాగా మిగిలిపోయింది. మూసి ఏరియా కాబట్టి ప్యాడీ ఎక్కువ ఉంటుంది. నల్గొండ మిల్లర్లకు ట్యాగ్ చేసి, చిట్యాల నల్గొండ మిల్లర్ ట్యాగ్ చేసి ఇక్కడి నుంచి కూడా కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు ఏంటంటే మొన్న నిన్న గాలి దుమారానికి కానీ వర్షానికి తడిచిన ధాన్యం తెలంగాణ వ్యాప్తంగా ధాన్యం చాలా వరకు తడిచిపోయింది. నిన్న భారీ వర్షం, సరే హైదరాబాద్ అంటే ఒడ్లుండవు కానీ హైదరాబాద్లో 3 గంటలు నాన్ స్టాప్ వర్షం పడ్డది. ఇటు భువనగిరి కానీ, మెదక్లో కానీ, నిర్మల్లో కానీ భారీ వర్షాలతో పంట నష్టం జరిగింది. నేను ఒక మినిస్టర్గా మీ అందరికీ హామీ ఇస్తున్నా, తప్పకుండా 2-3 రోజులు కొద్దిగా ఆరగానే మాయిశ్చర్ చూడకుండా మద్దతు ధరకు కొనిపించే బాధ్యత మా ప్రభుత్వాన్ని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా నల్గొండతో పాటు యావత్ తెలంగాణ రైతులకు పంట నష్టం కూడా మొన్ననే నిన్న కూడా రిలీజ్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మేము గతంలో రైతు బంధు అందరికీ చేసి ఈయన చేసిన జాతీయ బ్యాంకులో కట్టవలసిన 26,000 కోట్ల కట్టడం, అంతకుముందు ఇన్స్టాల్మెంట్ డ్యూ ఉంటే అదొక 30,000 కోట్లు అప్పులు తీర్పడం. ఈయన ఎప్పుడు 15వ తారీఖు జీతాలు ఇచ్చేది మార్చి 1, ఏప్రిల్ 1. ఈసారి 3,90,000 మంది ఉద్యోగులకు, 3,80,000 మంది రిటైర్డ్ ఉద్యోగులు 1వ తారీఖు రోజే జీతాలు ఇవ్వడం ఆ విధంగా ఆలస్యమైంది. అందుకనే రైతు బంధువులు కూడా మన 7వ తారీఖు రోజే మా ముఖ్యమంత్రి గారు 9వ తారీఖు చేస్తారని చెప్పిండు. అది కూడా మిగిలిపోయింది. ఇది కొత్త స్కీమ్ కాదు. ఆయనలాగా 2018 ఎలక్షన్లో పోలింగ్ ముందు రోజు స్టార్ట్, 3 రోజుల ముందు స్టార్ట్ చేసిండు. పోలింగ్ రోజు పోసిండు, పోలింగ్ ముందు రోజు చేసిండు. మేము అట్లా కాదు, ఏంగా మిగిలిపోయిండు. 2,400 కోట్లు ఉంటే 7వ తారీఖు చేస్తే నిన్న పొద్దున్నే అకౌంట్లో పడ్డాయి. అయినా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోతున్నారని లాగా చైనా లాగా 30 ఏళ్ళు రాసుకుంటాడు ఆయన. ఇక బీజేపీ ఎలక్షన్ పెట్టరు భారతదేశంలో. ప్రజాస్వామ్యం ఖతమైపోతుంది, రాజ్యాంగం ఉండదు. మీకు చెప్తున్నా ఇది నేను. ఎప్పుడైతే ఒక కులాన్ని 20-25 కోట్ల మంది ఉన్న ఒక ముస్లింని టార్గెట్ చేస్తే ఏం పద్ధతి అది? కోటి మంది ఉన్న వాళ్ళు ఆదరించాలి, ప్రధానమంత్రి అంటే అందరినీ కలుపుకొని పోవాలి, అంతే తప్ప పొద్దున్న లేస్తే ఒక దాన్ని ఒక మతాన్ని టార్గెట్ చేసి ఇది బాధాకరపించే విషయం. అభివృద్ధి ఒకవైపు చేయవు, దేవుణ్ణి అందరూ మొక్కుతాం, అది వాళ్ళది. కానీ ఇది మంచి పద్ధతి కాదు. అభివృద్ధి కొరకు అన్ఎంప్లాయ్మెంట్ తీవ్రంగా ఉన్న దేశం ఏంటంటే భారతదేశం. అందుకనే హిందూ ముస్లిం అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి భారతదేశం. ఇంత పెద్ద దేశంలో భారత్ జోడో యాత్ర చేసిన రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇండియా కూటమి రాబోతున్నది. అందుకని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మనకు కావాల్సింది అభివృద్ధి. పేద మంది చదువుకున్న యువకులు భారతదేశంలో ఎంతో మంది ఈరోజు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు.